శేర్లింగంపల్లి ఆల్విన్ కాలనీలో దోమల బెడద ఎక్కువగా ఉందని తులసివనం వాసులు, నవోదయ కాలనీ వాసులు రోడ్డెక్కారు. కొన్నాళ్లుగా ఎల్లమ్మ బండ చెరువులో గుర్రపు డెక్కను క్లీన్ చేయడం లేదని, దాంతో దుర్వాసనలతో పాటు దోమల బెడద ఎక్కువైందని, పిల్లలు పెద్దలు అనారోగ్య పాలవుతున్నారని వాపోయారు. రోడ్లపై ధర్నా నిర్వహించారు. అధికారులు ఇప్పటికైనా తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శిరీష సత్తూర్. ఇక్కడ భవ్యాస్ తులసివనం అపార్ట్మెంట్స్లో మేము తొమ్మిది సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాము. నేను ఇక్కడ శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని. స్టిల్ మాకు ముందుగా ఉన్న ప్రాబ్లమ్స్ని ముందు పెట్టడమే మాకు ఇంపార్టెంట్. నేను మన కమ్యూనిటీ కోసం అందరం కలిసి, చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరం కలిసి ఇక్కడికి వచ్చి ఈనాడు తొమ్మిది సంవత్సరాలుగా మా సహనాన్ని భరించి భరించి ఇంకా మా వల్ల కాక ఎన్నోసార్లు రిక్విజిషన్ లెటర్స్ ఇచ్చాము. నిన్నగాక మొన్న కూడా పంకజ మేడంని, అడిషనల్ కమిషనర్ శానిటేషన్ డిపార్ట్మెంట్ అందరినీ కలిసాము. మేము కంటిన్యూస్ ఫాలోఅప్స్ ఇస్తున్నాము. కానీ ఇది ఈ సమస్యకి పర్మనెంట్ సొల్యూషన్ అయితే లేదు ఇప్పటి వరకు. ఇక్కడ వెయ్యి మంది దాకా కుటుంబాలు నివసిస్తున్నాయి ఒట్టి భవ్యాస్ తులసివనంలో. దీని చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కొన్ని వేల మంది కుటుంబాలు ఉన్నారు, కొన్ని లక్షల మంది జనాభా ఉన్నారు. ఈ ఈ మీరు చూసినట్లయితే ఇప్పుడు ఈ లేక్లో ఇక్కడ మీకు ఒక చుక్క నీరు కనిపించదు, మొత్తం గుర్రపుడెక్కే ఉంటది. దోమలు రాకేమవుతుందండి? దోమలు రాకేమవుతుంది? అధికారులు ముందుకు రావాలి. మీరు వచ్చి ఇప్పుడు సేవ్ the lake అని చెప్పని అని నినాదాలు చేస్తే సరిపోదు కదా, దాన్ని మెయింటెనెన్స్ చేయాలి. చేయకపోతే మన మాలాంటి మామూలు ప్రజలు ఎలా బతుకుతారు? ఈ మస్కిటోస్ ప్రాబ్లం కానివ్వండి, దీనివల్ల ఎంత స్మెల్ వస్తుంది, ఎంత మందికి ఎన్ని రోగాలు వస్తున్నాయి, డెంగ్యూ మలేరియాలు ఎంతో మందిని చూస్తున్నాం. ఇంకా మనము ఎలాంటి ఇలా నిరోధించే కార్యక్రమాలు చేయకపోతే చాలా కష్టమవుతుంది. ఈనాడు వినయ్ నగర్ కాలనీ ఏంటి, నవోదయ కాలనీ ఏంటి, శుభోదయ కాలనీ ఏంటి, ప్రతి ఒక్క కాలనీ వాళ్ళు ముందుకొచ్చి తమ తమ బాధ వెల్లవిరుస్తున్నారు. మేమందరం కలిసికట్టుగా ఉండి దీనికోసం పోరాడతాం, కష్టపడతాం, ఇది ఎలాగైనా సాల్వ్ అయ్యేలాగా చూస్తాం. Thank you so much.
నుంచి మాట్లాడుతున్నామండి. మాకు ఇక్కడ చెరువు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు వాసనే వస్తుంది. మాకు ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ ముందు మాకు ఈ డ్రైనేజ్ క్లియర్ చేస్తామని అన్నారు. మాకు ఇంతవరకు ఏది చేయలేదు. మేము అడిగిందే ఒకటి, మా కాలనీలో ఇళ్లల్లో ఉండాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎన్ని దోమలు ఉంటాయంటే అసలు మాట్లాడితే కూడా నోట్లోకి వెళ్ళిపోతాయి. మీకు అందరికీ ఇప్పుడు వాసన వస్తుందని మేము అనుకుంటున్నాము. మరి ఎమ్మెల్యే గారు ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారో, మాకు ఎప్పుడు హెల్ప్ చేస్తారో, మరి మేము ఉండాలా? కనీసం ఆయనకి ఓట్లు వేయడానికి నెక్స్ట్ ఎలక్షన్స్కి మేము అందరం ఉంటే ఇక్కడ వేస్తారు, లేకపోతే ఒక్కొక్కరు ఇళ్లలో నుంచి వెళ్ళిపోతారు. ఓట్లు హెల్త్ బాగాలేక కూడా బా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఇంత ప్రాబ్లంలు పెట్టేసి వాళ్ళకి ఏమొస్తుందో మాకు అర్థం కావట్లేదు. ఆయనకి నెక్స్ట్ టైం ఎలక్షన్స్లో ఆయన ఉండాలన్నా కూడా మేము వేయాలి కదా, ఆలోచించి చేయమనండి.
మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన వివిధ కాలనీ మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నా. నేను శిల్పా బృందావన్ కాలనీలో ఉంటా. నా పేరు ఎర్రబెల్లి సతీష్ రావు. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఎంటమాలజీ డిపార్ట్మెంట్ ఎవ్రీ ఇయర్ కంటిన్యూగా చేసేది, మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదో అర్థం కావట్లేదు. ఇట్లాంటి పాపం అందరూ మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరినీ, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రోడ్డు మీద తీసుకొచ్చిండ్రు. ఇప్పటికైనా ట్రాఫిక్ అయినా కంట్రోల్ చేసి, ఇప్పటికైనా ఎంటమాలజీ డిపార్ట్మెంట్లో డే బై డే మస్కిటోస్ తీసుకొని జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ వారు కానీ చొరవ తీసుకొని ఇప్పటికైనా ఈ ఇంతమంది ఇళ్ళకెళ్ళి ఆ లేడీస్, మహిళలు, పిల్లలు అంతా above middle class software employees ఉన్నారు, అలా బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు పొద్దున్న లేస్తే ఈ స్మెల్ ఖాళీ రోడ్డు మీద పోతేనే తట్టుకోలేం. ఇక్కడ ఉండే వాళ్ళు ఏ విధంగా భరించాలి? దానికోసం ఇమీడియట్ ఎల్లమ్మకుంట చెరువుని దాన్ని క్లీనప్ చేసేసి ఇక్కడ అందరికీ రిలీఫ్ కల్పించాలని పర్టికులర్ కోరుకుంటూ, ఈ విధంగా కనుక లేకుంటే మేము ముందుండి దీన్ని ఏ విధంగా జాగ్రత్తగా తీసుకుపోయి కంటిన్యూటీ చేసుకుంటూ మేము మెయిన్ రోడ్లో ధర్నాకైనా సిద్ధంగా ఉంటాం. అవసరం అనుకుంటే దీన్ని ఎంత దూరమైనా తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఎంటమాలజీ డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ వారు day by day day by day smoking చేయండి. డే బై డే స్మోకింగ్ చేసేసి దోమలు వస్తాయి, దోమలను కంట్రోల్ చేయండి. ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు మీరు దృష్టి తీసుకొని కంపల్సరీ దీన్ని ఏ విధంగా మీరు చేస్తే బాగుంటుంది, ప్రజలకు రిలీఫ్ ఇవ్వండి. ఇంత మంచి ఎంప్లాయీస్ను, రిటైర్డ్ ఎంప్లాయీలను అందరినీ మీరు రోడ్డు మీద తీసుకొచ్చిండ్రు. దయచేసి ఇప్పటికైనా దీనికి ఒక సొల్యూషన్ కనిపెట్టాలని కోరుకుంటూ please cooperate me.